Chanakya school.
Chanakya school English medium school, nursery నుండి 7వ తరగతి వరకు, నారాయణపేట్ రోడ్, మద్దూర్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యాబోధన.
విద్యార్థులు కష్టంగా భావించే భాషను సులభమైన రీతిలో బోధించటం.
వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ. మీ మా ఏకైక పాఠశాల చాణక్య ఇంగ్లీష్ మీడియం స్కూల్. అడ్మిషన్లు ప్రారంభమైనవి.
2వ తరగతి నుండే కంప్యూటర్ తరగతుల నిర్వహణ, ప్లేవే మెథడ్లో విద్యాబోధన, అలాగే ఎల్సిడి ప్రొజెక్టర్తో విద్యాబోధన.
బస్ సౌకర్యం కలదు. Chanakya school English medium school, Narayanpet road, Maddur.
అడ్మిషన్లు ప్రారంభమైనవి.
యోగా మరియు కరాటే తరగతుల నిర్వహణ.
పోటీ పరీక్షలకు తీర్చిదిద్దేటట్టుగా ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా ముందుకు నడిపించడమే మా లక్ష్యం.
మా పాఠశాలలో మీ పిల్లలను చేర్పించి వారి ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయటానికి మీ పిల్లలను చేర్పించండి. మీ మా Chanakya English medium school, Narayanpet road, Maddur.
అడ్మిషన్లు ప్రారంభమైనవి.
విద్యార్థులందరూ ఇంగ్లీష్లో మాట్లాడేటట్లు కృషి చేయటమే మా పరమావధి.
ప్రతి తరగతి గదిలో సీసీ కెమెరాలతో పర్యవేక్షణ.
ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా విద్యార్థుల హాజరు.
మార్కుల జాబితా ఎస్ఎంఎస్ ద్వారా మీ సెల్ ఫోన్కు
Hello everyone, we the management of Chanakya School are here before you to invite you, our parents, guardians and well-wishers of our Chanakya family. Please do come and support us. Admissions are in progress and we are waiting for your arrival. Thank you. Jai Hind, Jai Bharat.
Hello, hi, అందరికీ నమస్కారం. This is our school, Chanakya school. Chanakya స్కూల్లో 2024 and 25 academic year అడ్మిషన్లు ప్రారంభమైనాయి. అందరూ ఖచ్చితంగా అడ్మిషన్స్ కాగలరని మనవి.
Chanakya school.
Chanakya school English medium school, nursery నుండి 7వ తరగతి వరకు, నారాయణపేట్ రోడ్, మద్దూర్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే విద్యాబోధన.
విద్యార్థులు కష్టంగా భావించే భాషను సులభమైన రీతిలో బోధించటం.
వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ. మా Chanakya English medium school, Narayanpet road, Maddur.
అడ్మిషన్లు ప్రారంభమైనవి.
విద్యార్థులందరూ ఇంగ్లీష్లో మాట్లాడేటట్లు కృషి చేయటమే మా పరమావధి.
ప్రతి తరగతి గదిలో సీసీ కెమెరాలతో పర్యవేక్షణ.
ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా విద్యార్థుల హాజరు.
మార్కుల జాబితా ఎస్ఎంఎస్ ద్వారా మీ సెల్ ఫోన్కు సమాచారం పంపడం మీ మా చాణక్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రత్యేకత.
తెలంగాణ ప్రభుత్వంచే గుర్తింపును పొందిన మీ మా Chanakya English medium school, nursery నుండి 7వ తరగతి వరకు, నారాయణపేట రోడ్, మద్దూర్.
సంప్రదించండి 9010619786
970 570 7255
మరియు 9063372522.